రాష్ట్రంలో పార్లమెంటు ఎన్నికల్లో డబుల్ డిజిట్ సీట్లు లక్ష్యంగా పెట్టుకున్న బీజేపీ ప్రచారాన్ని స్పీడప్ చేసింది.
ఇందులో భాగంగా ఈ నెల ఇరవై తొమ్మిదిన రాష్ట్రానికి జేపీ నడ్డా రానుండగా ముప్పైన మోదీ పర్యటన ఖరారైంది. రాష్ట్రంలో ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ అయ్యాక తొలిసారిగా మోదీ రాష్ట్రానికి రానున్నారు. ఈ నెల ముప్పైన జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి బీబీ పాటిల్, మెదక్ పార్లమెంట్ అభ్యర్థి రఘునందన్ రావుకు మద్దతుగా ప్రచారం నిర్వహించనున్నారు. తర్వాత ఆందోళన అసెంబ్లీ నియోజకవర్గంలోని సుల్తాన్పూర్లో మధ్యాహ్నం మూడు గంటలకు నిర్వహించనున్న బీజేపీ విశాల జనసభలో మోదీ పాల్గొంటారని ఆ పార్టీ నేతలు ప్రకటించారు. అదే రోజు సాయంత్రం శేరిలింగంపల్లి నియోజకవర్గంలో IT employees, ఇంటలెక్చువల్స్తో సమావేశమయ్యే ఛాన్స్ ఉంది. అలాగే మే మూడు, నాలుగో తేదీల్లోనూ మోడీ రాష్ట్రానికి రానున్నారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. మే మూడున వరంగల్ పార్లమెంటు పరిధిలో ఒక సభ, భువనగిరి, నల్గొండ ఎంపీ సెగ్మెంట్లను కలుపుతూ మరో సభలో ఆయన పాల్గొంటారు. నాలుగున మహబూబ్ నగర్ పార్లమెంటు పరిధిలోని నారాయణపేటలో, చేవెళ్ల ఎంపీ నియోజకవర్గంలోని వికారాబాద్ సభలో మోడీ ప్రసంగించనున్నారు. గురువారం కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా సిద్దిపేటలో జరిగిన బహిరంగ సభలో పాల్గొనగా, కరీంనగర్లో ఎంపీ అభ్యర్థి బండి సంజయ్ నామినేషన్కు గుజరాత్ సీఎం భూపేందర్ పటేల్, నిజామాబాద్ ఎంపీ అభ్యర్థి అరవింద్ నామినేషన్కు ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి పాల్గొన్నారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన ఖమ్మం, మహబూబాబాద్, మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానాల్లో జేపీ నడ్డా ప్రచారం చేస్తారు. సోమవారం ఉదయం తొమ్మిది గంటలకు ఐటీసీ కాకతీయ హోటల్కు చేరుకున్నాక పదకొండు గంటల పదిహేను నిమిషాలకు బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరి మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు కొత్తగూడెం చేరుకుంటారు. పన్నెండున్నర నుంచి ఒకటిన్నర గంటల వరకు పబ్లిక్ మీటింగ్లో పాల్గొంటారు. తర్వాత రెండు గంటల ఇరవై నిమిషాలకు హెలికాప్టర్లో బయలుదేరి రెండు గంటల నలభై నిమిషాలకు మహబూబాబాద్ చేరుకుని మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు అక్కడ జరిగే పబ్లిక్ మీటింగ్లో పాల్గొంటారు. అక్కడి నుంచి సాయంత్రం ఐదు గంటలకు హైదరాబాద్ చేరుకుంటారు. సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు ఉప్పల్లో జరిగే రోడ్ షోలో నడ్డా పాల్గొంటారు. అనంతరం ఢిల్లీకి బయలుదేరి వెళ్తారు.